శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం రాయవలస గ్రామంలో త్రేతాయుగం నాటి స్వయంభూ లింగం ఎండ ఎండల మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఉంది. అయితే ఈ స్వయంభూ లింగం ప్రతిష్టత ఏంటంటే గొప్పతనం కూడా ఆ లింగము దినదినము కాకుండా ఏటా ఓ ధాన్యం గింజ పరిమాణం పెరుగుతుందని కూడా ఇక్కడ మనకి ఉన్న అర్చకులు అయితే కూడా చెప్తుంటారు, గ్రామస్తులకు కూడా చెప్తుంటారు. అయితే ఈ స్వామివారి యొక్క విశిష్టత, కోరిన కోరికలు తీర్చటము, కోరిన కోరికలు తీరేవారు ఆయన పేర్లు కూడా పెట్టుకుంటారు. అయితే మరిన్ని వివరాలు ఇక్కడ మనకి అర్చకులు అయితే యుగంధర్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏంటి స్వామివారి యొక్క విశిష్టత? ఈ యొక్క మహాశివరాత్రికి స్వామివారికి ఎటువంటి పూజలు జరుగుతాయి?
మహాశివరాత్రి రోజు మనకి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, అలాగే లింగోద్భవ కార్యక్రమం అనేది జరుగుతుందన్నమాట. ఈ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అనేది మనం రాత్రి తొమ్మిది గంటలకు ప్రారంభించి లింగోద్భవ కార్యక్రమం రాత్రి పన్నెండు గంటలతో మనం పూర్తి అనేది అవుతుందన్నమాట. అయితే ఉదయం అంతా కూడాను అభిషేకాలు, నిత్యాభిషేకాలు భక్తులతో అనేవి మనకి ఇక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సాయంత్రం అంటే ఎనిమిదిన్నర వరకు అభిషేకాలు జరుగుతాయి. ఎనిమిదిన్నరకి శుద్ధి కార్యక్రమం ప్ర సంప్రోక్షణ ఉంటుంది. సంప్రోక్షణ తర్వాత మనం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము అలాగే లింగోద్భవ కార్యక్రమం అనేది ఉంటుంది.
ఈ స్వామివారి యొక్క విశిష్టత ఏంటంటే పాండవులు ఇక్కడికి వచ్చారు, రాముడు సీతమ్మ వారు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నారు అంటున్నారు. అసలు ఏంటి ఈ విశిష్టత? స్వామివారిని అసలు ఎవరు ఇక్కడ ప్రతిష్ఠించారు? అసలు స్వయంభూగా ఎవరు దీన్ని మొట్టమొదటిసారిగా ఇక్కడ స్వామివారు ఉన్నారని ఫైండ్ అవుట్ చేశారు?
ఇది ప్రతిష్ట అయిన లింగం, అది ప్రతిష్ఠించిన లింగం అయితే కాదు, ఇది స్వయంభూ లింగం అనమాట. అంటే స్వయంభూ అంటే తనకు తానుగా వెలిసిన లింగం అనమాట. అంటే దీని స్థల పురాణం ఏమిటంటే, రావణాసుర సంహారం అయిపోయిన అనంతరం తిరిగి రాముల వారు అయోధ్యకు వెళ్ళిపోతుండేటప్పుడు మార్గ మధ్యంలో ఈ ప్రదేశం గుండా వస్తారు. దీన్ని అంటే దండకారణ్య ప్రాంతంలో సుమంచ పర్వత ప్రాంతం అని పిలుస్తారు ఈ ప్రదేశాన్ని. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి వానర వైద్యులైన సుషేనుల వారు రాముల వారి దగ్గర ఆజ్ఞ తీసుకుని తపస్సు చేసుకుంటారనమాట. వీళ్ళందరూ అయోధ్యకు వెళ్ళిపోతారు. రామ పట్టాభిషేకం అయిపోయిన చాలా కాలం వరకు సుషేనుల వారు అయోధ్యకు వెళ్ళకపోవడంతో ఆయన వెతుక్కుంటూ ఆంజనేయ స్వామి వచ్చి చూసేటప్పటికి సుషేనుల వారు ధ్యానం చేస్తూ, అంటే ఈ సుమంచ పర్వత ప్రాంతంలో ఆయన ధ్యానం చేస్తూ ధ్యాన సమాధి స్థితి పొందుంటారు. అంటే ఆయన పార్థివ దేహం మాత్రమే ఉంటుంది. వెంటనే ఆంజనేయ స్వామి కొంచెం బాధతో ఒక గోతిని ఏర్పరిచి ఆ గోతిలో సుషేనుల వారి పార్థివ దేహాన్ని పెట్టి ఒక జింక చర్మాన్ని ఆనవాలుగా కప్పి తిరిగి అయోధ్యకు వెళ్ళి రాముల వారిని సీతమ్మ వారిని తీసుకొస్తారనమాట. అయితే రాముల వారిని సీతమ్మ వారిని తీసుకొచ్చేటప్పటికి రాముల వారు వచ్చి ఆ జింక చర్మం తీసి చూసేటప్పటికి సుషేనుల వారి పార్థివ దేహం విచ్ఛిన్నమై శివలింగం అనేది ఉద్భవించి ఉంటుంది అనమాట. అది మల్లె పువ్వులతో కప్పబడి ఉంటుంది. అలాగే అజినం అంటే సంస్కృతంలో చర్మం అనదు. ఈ అజినము మల్లెపూలతో కప్పబడింది కాబట్టి రాముల వారు మల్లికార్జునుడు అని చెప్పి నామకరణం చేస్తారు. దేంటే వశిష్ఠ మహర్షి ఆధ్వర్యంలో, అంటే శ్రీరాముల వారికి ఎవరైతే రాజగురువు ఉన్నారో ఆయన ఆయన ఏంటంటే వశిష్ఠుల వారు. వశిష్ఠుల వారు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి తులా సంక్రమణం రోజు స్వామివారికి ఏంటంటే ఇక్కడ మొదటిసారిగా శ్రీరాముల వారు పూజ చేస్తారు ఈ స్వామివారికి. సో ఇది ఆ పూజ చేస్తూ ఆయన మల్లికార్జునుడు, మల్లెపూలు అజినంతో కప్పబడింది కాబట్టి మల్లికార్జునుడు అని చెప్పి నామకరణం చేస్తారు.
మల్లికార్జునుడు అని చెప్పి నామకరణం చేస్తారు. అయితే ఆ పూజ చేస్తుండేటప్పుడే స్వామివారి తాలూకా అంటే లింగం యొక్క పరిమాణం అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇది ఎదుగుతూ ఉంది కాబట్టి మనం ఆలయం నిర్మించలేమని చెప్పేసి శ్రీరాముల వారు అయోధ్యకు వెళ్ళిపోతారు. ఇది ఎప్పుడు జరిగిందంటే త్రేతాయుగంలో. త్రేతాయుగం తర్వాత ద్వాపర యుగం. ద్వాపర యుగంలో పాండవులు వనవాసం చేస్తూ ఇక్కడికి వచ్చేటప్పటికి పాండవ మధ్యముడైన అర్జునుడు స్వామివారి కోసం తపస్సు చేసుకుంటారు. స్వామివారి కోసం తపస్సు చేసుకుంటే స్వామివారి ప్రత్యక్షమే ఏ వరం కావాలంటే నీ పేరు వెనుక నా పేరు వచ్చేటట్లు, ఆ విధంగా అదే పేరుతో కలియుగంలో నా పేరుతో కూడా ప్రాముఖ్యత చెంది ఈ ఆలయం వర్ధిల్లాలని ఆయన అడుగుతారనమాట. అప్పటి నుంచి ఈ మల్లికార్జునుడు అర్జునుడి పేరు మీదుగా మల్లికార్జునుడిగా మారిందనమాట. అయితే దీని గర్భాలయం అంటూ ఏమీ లేదు. ఎండలో ఎండుతూ వానలో తడవటం వల్ల ఎండల మల్లికార్జున స్వామి అని చెప్పి పిలుస్తారు. అయితే గర్భాలయం ఎందుకు లేదు అంటే మనం ముందుగా చెప్పినట్టు రాముల వారు పూజ చేస్తుండేటప్పుడే స్వామివారి యొక్క పరిమాణం పెరుగుతుంటుంది. అది అలా పెరుగుతూ పెరుగుతూ వస్తుంది అనమాట ఇప్పటికీ. అయితే కలియుగం వచ్చేటప్పటికి కలియుగంలో యుగ ధర్మం వల్ల ఆ పెరిగే యొక్క ఆ ఏదైతే ఉందో ఆ ఇది కొంచెం తగ్గింది అనమాట. ఇప్పుడు సంవత్సరానికి ధాన్యపు గింజంత పరిమాణంలో ఎత్తు చుట్టుకొలత రెండు కూడా పెరుగుతూ ఉంటాయి. అయితే టెక్కలి రాజావారు హరిచందన బృందావన జగద్దేవ్ అని అని స్వామివారికి మూడు సార్లు గర్భాలయం నిర్మించడానికి ప్రయత్నించారు. మూడు సార్లు కూడాను గర్భాలయం నిర్మాణం జరగడం, అది కూలిపోవడం అనేది జరుగుతూ ఉండేది అనమాట. అయితే తర్వాత ఆయన నాలుగోసారి కూడా ఆయన ప్రయత్నం చేద్దామని ఒక సంకల్పం చేసేటప్పుడు రాజావారు చెప్పడం ఏంటంటే, స్వామివారు రాజావారికి స్వప్నంలో కనిపించి ఎవరైతే వానర వైద్యుడైన సుషేణుడు శరీరం నుంచి ఉద్భవించిన ఈ లింగాన్ని నేను కాబట్టి ఆయన కోరిక మేరకు సూర్యలింగంగా స్వయంభువుగా వెలిచాను కాబట్టి నా మీద నుంచి వీచే గాలి ఎంతవరకు వెళ్తుందో అంతవరకు ప్రజలు ఆరోగ్యంతో ఉండాలనే సుషేణుడి సంకల్పానుసారంగా నేను ఇక్కడ సూర్యలింగంగా స్వయంభూగా వెలిచాను కాబట్టి గర్భాలయం వద్దు అని చెప్పారు. అప్పటి నుంచి రాజావారు ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఆ నమ్మకానికి అనుగుణంగానే ఇప్పటికి కూడాను స్వామివారికి గర్భాలయం లేదు, కేవలం మండపం మాత్రమే ఉంది. అదే ఇప్పటికి కూడాను స్వామివారు ఎదుగుతూ ఉన్నారనమాట. అందుకే ఎదిగే ఎండల మల్లికార్జున స్వామి అని పిలుస్తారు.
అది ఈ ప్రాంతం వారైతే స్వామివారి పేర్లతో ఎక్కువగా పిలువబడుతుంటారు. అసలు ఆ విశిష్టత అంటే ఆ స్వామివారి పేర్లు పెట్టుకోవడానికి గల కారణాలు ఏమంటారు?
దీనికి కారణం ఉంది. అంటే మనం ముందుగా స్థల పురాణంలో చెప్పుకున్నట్టు ఇది వానర వైద్యుడైన సుషేణుడి శరీరం నుంచి ఉద్భవించిన లింగం. అయితే స్వామివారికి ఇక్కడ ఏంటంటే పక్కన సీతకుండంలో స్నానం చేసి స్వామివారికి అభిషేకం చేసుకుని ఏదైతే ఆ తీర్థ జలం ఉంటుందో ఆ తీర్థ జలం అనేది ఆ తీర్థ జలం అనేది మనం స్వామివారికి అది ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళు రాసుకోవటం వల్ల వాళ్ళు రాసుకోవటం వల్ల ఆ తీర్థ జలం అనేది రాసుకోవటం వల్ల ఏంటంటే ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా క్లియర్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలాగే అలాగే మనకేంటంటే స్వామివారికి ఈ తీర్థ జలం అనేది చాలా ఎక్కువగా ఈ నల్ల సోబి తెల్ల సోబి అంటే స్కిన్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో ఆ స్కిన్ డిసీజెస్కి మనం ఎక్కువగా ఆ స్కిన్ డిసీజెస్కి ఎక్కువగా ఇది వాడుతుంటారు అనమాట. ఆ తీర్థం రాసుకోవడం వల్ల చర్మ సంబంధమైన రోగాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఎక్కువగా ఇక్కడ క్లియర్ అవుతూ ఉంటాయి. అలాగే మనం చెప్పినట్టుగా స్వామివారు ఏంటంటే మనం చెప్పుకు అనుకున్నట్టుగా స్వామివారు ఒక వానర వైద్యుడైన సుషేణుడి శరీరం నుంచి ఉద్భవించిన లింగం కాబట్టి భక్తుల యొక్క ఏవైతే అంటే ఈతిక బాధలు అయితే ఉంటాయో, అంటే ఆరోగ్య సమస్యలు కానీ ఎక్కువగా ఆయన వైద్యుడు కాబట్టి, అలాగే పరమేశ్వరుడు కూడా వైద్యుడే కాబట్టి వైద్యనాథ లింగం అంటాం కాబట్టి, అలాంటి పరమేశ్వరుడు వానర వైద్యుడైన సుషేణుడి శరీరం నుంచి ఉద్భవించడం వల్ల ఇక్కడ ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవి చాలా ఎక్కువగా క్లియర్ అవుతుంటాయి అన్నమాట. భక్తుల యొక్క బాధలు, మనోబాధలు, అలాగే ఆరోగ్య సంబంధమైన బాధలు, చర్మ రోగాలకు సంబంధించి ఏవైనా ఉన్నా సరే ఈ ఆలయంలో ఆ స్వామివారి తీర్థం స్వీకారం చేయడం వల్ల, అలాగే తీర్థం రాసుకోవడం వల్ల ఈ ఆరోగ్య సమస్యలు అనేవి చాలా వరకు నయం అవుతూ ఉంటాయి అన్నమాట. అది భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అయితే అలాగే చాలా మందికి ఏంటంటే సంతానం లేకపోవడం వల్ల వాళ్ళు వచ్చి అంటే స్వామివారికి ఆయన ఎలానో ఆ రూపంలో వెలిసారు, వైద్యో నారాయణ హరి అని కూడా అంటారు కదా, అలాగే ఆయన ఆ వైద్యనాథుడి లింగం, అలాగే సూర్యలింగం, స్వయంభూలింగం, వానర వైద్యుడైన సుషేణుడి శరీరం నుంచి ఉద్భవించిన లింగం కాబట్టి ఖచ్చితంగా భక్తితో ఆర్ద్రతతో స్వామివారికి మొక్కితే ఆరోగ్య సమస్యలు అనేవి ఖచ్చితంగా ఇక్కడ నయమవుతాయి అన్నమాట. అలాగే చాలా మంది పిల్లలు సంతానం లేకపోవడం వల్ల అంటే స్వామివారికి ముడుపులు కట్టి సంతానం కలిగితే స్వామివారి పేరు పెట్టుకుంటామని వాళ్ళు మొక్కుకుంటారన్నమాట. ఆ విధంగా సంతానం కలగడం వల్ల చుట్టుపక్కల ఈ పరిసర ప్రాంతాల్లో చాలా మంది ఆడవాళ్ళైతే మల్లమ్మ అని, అలాగే పుత్ర సంతానం అయితే మల్లన్న అని పేరు పెట్టుకుంటారన్నమాట. అలాగే చాలా మంది ఈ చుట్టుపక్కల గ్రామాల్లో
స్వామివారి యొక్క చుట్టుకొలత కానీ హైట్ కానీ ఈ మధ్యకాలంలో కానీ ఎవరైనా ఎండోమెంట్ వారు కానీ కానీ అటు మన పురాణ శాఖ వారు కానీ ఏమైనా చూడడం జరిగిందా? ఈ స్వామివారి ఎత్తు ఇప్పుడు సుమారు ఎంత ఉండొచ్చు?
స్వామివారి ఎత్తు అంటే స్వామివారి కైవారం అయితే ఖచ్చితంగా పది మీటర్లు అండి. ఇప్పుడైతే ఉండేది ఖచ్చితంగా పది మీటర్లు అనమాట. ఎందుకంటే అలాగే స్వామివారికి మనం వస్త్రం చుట్టాలనుకుంటే ఒక పన్నెండు మీటర్ల వస్త్రం తీసుకుంటే మనం ముడి వేయడానికి అందుతుంది. స్వామివారి కైవారం అయితే పది మీటర్లు. అలాగే స్వామివారి ఎత్తు అనేది దగ్గర దగ్గరగా ఒక పద్దెనిమిది అడుగుల వరకు, పద్దెనిమిది నుంచి ఇరవై అడుగుల మధ్యలో ఉంటుందన్నమాట. కిందకి ఎంత ఉందనేది మనకు తెలియదు. ఇప్పుడు మనకి ఏదైతే కనిపిస్తుందో
స్వామి, అది అది ప్రతి ఎన్ని సంవత్సరాలకు ఒకసారి స్వామివారికి ఈ యొక్క నిర్మాణాలు చేపడుతుంటారు? అంటే స్వామివారి ప్రతి ఏటా కూడా ధాన్యం గింజ పరిమాణంలో కూడా పెరుగుతారు కాబట్టి ఎన్నేళ్ళకి ఆ యొక్క అక్కడ ఉన్న నిర్మాణాన్ని చేపట్టవలసిన పరిస్థితి అయితే వస్తుంది?
అంటే మనం ఈ స్వామివారు ఎదుగుతూ ఉంటారని ఇంతకుముందు ఒక అరవై ఐదు సంవత్సరాల క్రితం పాత నిర్మాణం ఏదైతే ఉండేదో అది అరవై ఐదు సంవత్సరాల క్రితం కట్టారన్నమాట. తర్వాత ఏంటంటే అంటే ఇప్పుడు ఎలా స్వామివారి చుట్టూ కూడా ఎంత ఖాళీ అయితే ఉందో అలానే ఉండేది అనమాట అప్పట్లో కూడా, అంటే స్లాబ్ చుట్టూ కూడా. అయితే స్వామివారు ఎదుగుతూ ఉండడం వల్ల అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆ స్లాబ్ ఏదైతే మనకి నిర్ మందిర నిర్మాణం ఉందో ఆ నిర్మాణానికి దగ్గరగా వచ్చేయడం వల్ల చాలా కొద్దిగా ఇబ్బందిగా అవ్వడం వల్ల మళ్ళీ ఆ పాత నిర్మాణం అంతా కూడా అది కూలగొట్టి మళ్ళీ కొత్తగా నిర్మాణం అనేది చేపట్టారనమాట. అది నాకు తెలిసి అరవై ఐదు సంవత్సరాల క్రితం మందిర నిర్మాణం జరిగింది. అరవై ఐదు సంవత్సరాల తర్వాత అది మళ్ళీ కూల్చి మళ్ళీ కొత్తగా ఈ మందిర నిర్మాణం అనేది చేశారు.
అది ఈ ఎండల మల్లికార్జున స్వామి యొక్క విశిష్టత చూసుకుంటే స్వామి స్వయంభూ అని చెప్పుకోవచ్చు. దేశంలోనే ఒక ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రము ఇది కూడా. పూర్తి స్థాయిలో కూడా స్వామివారికి ఎవరైతే కొలుస్తారో వారికైతే స్వామివారి కోరికలు తీర్చే ఎండల మల్లికార్జున స్వామిగా కూడాను మనకైతే మనకి యుగంధర్ స్వామి అయితే చెప్పారు. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ త్రేతాయుగము, ఇటు అన్ని యుగముల్లో కూడా ఈ యొక్క కలియుగంలో దైవ దైవంగా అన్ని యుగాలు చూసిన దైవంగా కూడాను ఎండల మల్లికార్జున స్వామిని కూడా మనం చూడవచ్చని చెప్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో కూడా స్వామివారికి అయితే ఇటు శివరాత్రి అయితే మహోత్సవం అయితే మూడు రోజులు ఘనంగా నిర్వహిస్తామంటున్నారు. మరి ఇంకా ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలన్నీ చేపడుతున్నామంటున్నారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో గిరీశ్వర్, ఏపీ న్యూస్ ఫైవ్.